Tirupati స్థానికులకు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం పునరుద్ధరిస్తూ టిటిడి పాలక మండలి తీర్మానం చేయడం పట్ల ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు హర్షం వ్యక్తం చేశారు. స్థానికులకు నెలలో మొదటి మంగళవారం స్వామివారి దర్శనం భాగ్యం కల్పిస్తామని ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీని టిటిడి పాలక మండలి తొలి సమావేశంలో నెరవేర్చడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, T T D chairman, board సభ్యులు, అధికారులకు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వం srivari దర్శనానికి సంబంధించిన టికెట్లను అమ్ముకోవడం వలన స్థానికులకు దర్శన భాగ్యం రద్దు చేసిందని ఆయన ఆరోపించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే స్థానికులకు నెల నెల srivari దర్శన భాగ్యాన్ని పునరుద్ధరించాలని సీఎం చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, తిరుపతి ఎమ్మెల్యేకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని ఆయన తెలిపారు. టిటిడి పాలక మండలి తొలి సమావేశంలో ఆ వినతి పత్రం అమలు నిర్ణయం తీసుకోవడం పట్ల తిరుపతి ప్రజల తరఫున వీరందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు పేర్కొన్నారు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గరుడ వారధికి అలిపిరి వద్ద భూమి పూజ నిర్వహించారని ఎమ్మెల్యే తెలిపారు. అయితే గత ప్రభుత్వం నియంతృత్వ పోకడలతో ఫ్లైఓవర్ పేరు మార్చిందని ఆయన విమర్శించారు. టిటిడి పాలక మండలి తొలి సమావేశంలోనే ఫ్లైఓవర్ పేరును తిరిగి గరుడ వారధిగా మార్చడం సంతోషంగా ఉందని తెలిపారు. తిరుమల పవిత్రతను పునర్ప్రతిష్ఠించడమే లక్ష్యంగా టిటిడి పాలక మండలి అనేక నిర్ణయాలు తొలి సమావేశంలోనే తీసుకోవడం శుభ పరిణామమని జిల్లా యువజన బీసీ సంఘం జేఏసీ అధ్యక్షుడు, జిల్లా జనసేన నాయకుడు నెలవాయి మురళీకృష్ణ సంతోషం వ్యక్తం చేశారు.
ఈరోజు తిరుపతి ప్రజలకి చాలా శుభదినంగా అందరూ భావిస్తున్నారు. తిరుపతి శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఎలక్షన్ ముందే ఎన్నికల్లో తిరుపతి స్థానికులకి ప్రతి నెల మంగళవారం దర్శనం కల్పిస్తామని గట్టి హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆర్ఎన్ శ్రీనివాసులు గారు కానీ అనేక విధాల పట్టుబట్టి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారిని గట్టిగా విన్నవించి ఈరోజు ఈ కృషి పట్టుదల ఆర్ఎన్ శ్రీనివాసులు గారిదే అని తెలియజేస్తున్నాను.